ఏనుగుకు కోపం వచ్చింది. సీత శివాలయానికి చెందిన ఏనుగు మావటివాడు రోజూ దాన్ని ఆ దగ్గర్లో ఉన్న చెరువుకు తీసుకుని వెళ్ళేవాడు. చెరువుకు వెళ్ళే దారిలో గోపయ్య ఇల్లు ఉంది. అతను తన ఇంటి అరుగు మీద కూర్చొని బట్టలు కుట్టేవాడు. సీత రోజూ గోపయ్య ఇంటి ముందు కొంచెం సేపు ఆగేది. గోపయ్య అరటి పండ్లు, కొబ్బరి చిప్పలు తన దగ్గర ఏమి ఉంటే అవి ఏనుగుకి ఇచ్చేవాడు. సీత అవి తీసుకొని అతన్ని తన తొండంతో ఆశీర్వదించి వెళ్ళిపోయేది. ఒకరోజు గోపయ్యకు అతని భార్యకు మధ్య చిన్న తగువు జరిగింది. ఆ కోపంలోనే వచ్చి కుట్టు మిషను ముందు కూర్చున్నాడు. ఎప్పటిలా చెరువుకు వెళుతూ సీత అతని ఇంటి ముందు ఆగింది. కానీ కోపంగా ఉన్న గోపయ్య దాన్ని పట్టించుకునే స్థితిలో లేడు. చాలాసేపు నిలబడి నిలబడి తను వచ్చానని తెలపడానికి సీత గట్టిగా గీకరించింది. గోపయ్య ఆ శబ్దానికి ఉలిక్కిపడ్డాడు. అతనికి చాలా చిరాకు కలిగింది. తన చేతిలో ఉన్న సూదితో ఏనుగు తొండంలో గుచ్చాడు.